యేసుక్రీస్తు బోధే తండ్రి బోధ, పరలోకమందున్న తండ్రి బోధ. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఏమన్నాడు? నేను చేయు బోధ నాది కాదు. ఎవరిది? క్రీస్తు బోధే పరలోకమందున్న తండ్రి బోధ. పరలోకమందున్న తండ్రి బోధే భూమి మీద క్రీస్తు బోధించిన క్రీస్తు బోధ. అయితే మనకు క్రీస్తు బోధ అలాగే పరిశుద్ధాత్ముడు వ్రాయించినటువంటి అపోస్తుల బోధ, ఇదే మనకు ప్రామాణికం, ఇదే మనకు చట్టం. యోహాను సువార్త 14వ అధ్యాయం 28వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, తండ్రి నాకంటే గొప్పవాడు, తండ్రి నాకంటే గొప్పవాడు. ఎందుకు నాకంటే గొప్పవాడు? ఆయన తండ్రి కాబట్టి, నేను కుమారుణ్ణి కాబట్టి. ఎక్కడనైనా సరే భౌతికంగా చూసుకున్నా మనకు అర్థమయ్యేది ఏంటంటే తండ్రే గొప్పవాడు, తండ్రే గొప్పవాడు. యోహాను సువార్తలోనే 7వ అధ్యాయము 28, 29 వచనాలు మనం చదివితే ఏముంది అక్కడ?
కాగా యేసు దేవాలయంలో
కాగా యేసు దేవాలయములో బోధించుచు మీరు నన్నెరుగుదురు, నేనెక్కడి వాడనో ఎరుగుదురు, నా అంతట నేనే రాలేదు, నన్ను పంపిన వాడు సత్యవంతుడు, ఆయనను మీరు ఎరగరు.
బోధించుచు, మీరు నన్నెరుగుదురు, నేనెక్కడి వాడనో ఎరుగుదురు, నా అంతట నేను రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు, ఆయనను మీరు ఎరుగుదురు.
29, నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని, ఆయన నన్ను పంపెను. ఎవరు పంపారంటే యేసుక్రీస్తుని? నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చాను, తండ్రి నన్ను పంపాడు. పరలోకమందున్న తండ్రి యేసుక్రీస్తును పంపాడు. అర్థమైందా? యేసుక్రీస్తు ఎవరిని పంపాడు? శిష్యులను పంపాడు, మనల్ని పంపాడు. అర్థమైందా? యోహాను సువార్త 20వ అధ్యాయం 21వ వచనంలో ఏమని ఉంటది చదవండి.
అప్పుడు యేసు,
అప్పుడు యేసు
మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము
తండ్రి నన్ను పంపిన ప్రకారము.
నేనును మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పెను.
యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడు ఇక్కడ? తండ్రి నన్ను పంపాడు. ఎక్కడి నుంచి? పరలోకంలో నుండి భూమి మీదకి తండ్రి నన్ను పంపాడు. తండ్రి పంపిన ప్రకారమే నేను మిమ్ముల పంపుతున్నాను. అయితే ఇక్కడ ఒక నియమం ఉంది చూడండి. ఇక్కడ ఒక నియమము, ఇక్కడ ఉన్నటువంటి ఒక నియమం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోహాను సువార్త 13వ అధ్యాయం 16వ వచనంలో, యోహాను సువార్త 13వ అధ్యాయము 16వ వచనం,
దాసుడు దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు.
దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాదు.
పంపబడిన వాడు
పంపబడినవాడు
తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని
తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా, నిశ్చయముగా అంటే నిశ్చయముగా చెప్తున్నాను అంటే ఖచ్చితంగా.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఏంటి నిశ్చయముగా ఖచ్చితంగా చెప్పేది ఏంటి? పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాదు. ఇప్పుడు యేసుక్రీస్తును పంపింది ఎవరు? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుని కంటే యేసుక్రీస్తు గొప్పవాడా? కాదు. ఎందుకంటే పంపినవాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాదు. యేసుక్రీస్తు ఎవరిని పంపాడు? శిష్యులను పంపాడు, అపోస్తులను పంపాడు. అపోస్తులు యేసుక్రీస్తు కంటే గొప్పవారా? పంపిన వాడు గొప్పవాడా? పంపబడ్డవారు గొప్పవారా? పంపిన వాడు గొప్పవాడు. కాబట్టి తండ్రి అయిన దేవుడు క్రీస్తును పంపాడు. క్రీస్తు కంటే తండ్రి అయిన దేవుడు గొప్పవాడు. యేసుక్రీస్తు శిష్యులను పంపాడు. శిష్యుల కంటే యేసుక్రీస్తు గొప్పవారు. అర్థమైందా? అంటే పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడు. ఇది నిశ్చయంగా మీతో చెప్పుతున్నాను. అయితే యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చదివితే, యోహాను సువార్త
నేను తండ్రిని వేడుకొందును,
14వ అధ్యాయం 16వ వచనం, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై తండ్రి వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు.
మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా అనుగ్రహించును.
నేను తండ్రి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాను? నేను తండ్రిని వేడుకుంటా. తండ్రిని వేడుకుంటే అప్పుడు తండ్రి ఏం చేస్తాడంట? వేరొక ఆదరణకర్తను అనగా ఎవరు ఆదరణకర్త? సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. తండ్రి అనుగ్రహిస్తాడు.
అలాగే ఇంకొక మాటను మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం ఏంటది?
26.
ఆదరణకర్త అనగా తండ్రి నానామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులనన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
జ్ఞాపకం చేయి.
అంటే ఎవరు పంపిస్తారంట ఆదరణకర్తని? పై వచనంలో ఏం చెప్పబడేది?
నేను మీ యొద్ద ఉన్నాను.
నేను తండ్రిని వేడుకుంటాను,
నీ యొద్ద ఎల్లప్పుడూ వేడుకుంటాను.
నేను తండ్రిని వేడుకుంటాను, రిక్వెస్ట్ చేస్తాను, బ్రతిమిలాడతాను, నేను తండ్రిని వేడుకుంటాను. అప్పుడు ఏం చేస్తాడంటే తండ్రి
వేరొక ఆదరణ
ఆదరణకర్తను, వేరొక ఆదరణకర్తను పంపిస్తాడు.
పంపిస్తాను.
ఎవరు పంపిస్తారు?
తండ్రి.
తండ్రి పంపిస్తాడు. ఇంకో మాట చూడండి, యోహాను సువార్తలోనే 16వ అధ్యాయం 7వ వచనం చూడండి.
16.
16వ అధ్యాయం 7వ వచనం.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను.
అయితే ఎవరు చెప్పేది? యేసుక్రీస్తు ప్రభువారు. అయితే నేను అంటే యేసుక్రీస్తు, యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట ఏంటంటే, మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము.
నేను వెళ్ళిపోవటం వలన
నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆదరణకర్తను మీ యొద్దకు ఎవరు పంపుతారు?
పంపుదును.
నేను. నేను వెళ్ళి ఎవరిని పంపిస్తాను?
ఆదరణ
ఆదరణకర్తను అనగా పరిశుద్ధాత్ముని నేను పంపిస్తాను. అలాగే 15వ అధ్యాయము 26వ వచనం చూడండి, యోహాను సువార్తలోనే.
తండ్రి యొద్ద నుండి
తండ్రి యొద్ద నుండి,
మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త
తండ్రి యొద్ద నుండి ఆదరణకర్త ఏడ ఉన్నాడు?
మీ యొద్ద
తండ్రి యొద్ద ఉన్నాడు. తండ్రి యొద్ద నుండి నేనంటే ఎవరు?
నేను
యేసుక్రీస్తు ప్రభువారు. నేను పంపబోవు ఆదరణకర్త అనగా ఉత్తరవాది పరిశుద్ధాత్ముడు.
అనగా
నేను పంపబోవు పరిశుద్ధాత్ముడు అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి అది నేను పంపిస్తాను. ఎక్కడి నుండి? తండ్రి యొద్ద నుండి నేను సత్యస్వరూపియగు ఆత్మను, పరిశుద్ధాత్ముని, ఆదరణకర్తను నేను పంపిస్తాను. 16వ అధ్యాయం 7వ వచనంలో ఏమన్నాడు?
అయితే
నేను పంపిస్తాను అని అన్నాడు. నేను పంపిస్తానన్నాడు. 15వ అధ్యాయం 26వ వచనంలో ఏమంటున్నాడు? నేను పంపుదును తండ్రి యొద్ద నుండి పరిశుద్ధాత్ముని అని అంటున్నాడు.
నేను
క్రీస్తు అంటున్నాడు. వచ్చి ఏం చేస్తాడంటే ఆయన
ఆయన
నా గురించి సాక్ష్యం ఇస్తాడు. 16వ అధ్యాయం 14 వచనం, యోహాను సువార్తలోని 16వ అధ్యాయం 14 వచనంలో ఏముంది అక్కడ?
ఆయన నా వాటిలోనివి
ఆ వచ్చిన పరిశుద్ధాత్ముడు నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేస్తాడు, నన్ను మహిమపరుస్తాడు.
తీసుకు గనుక నన్ను మహిమపరచు.
ఏం చేస్తాడంట? నన్ను మహిమపరుస్తాడు. ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఎవరిని మహిమపరుస్తాడు?
యేసుక్రీస్తుని.
యేసుక్రీస్తుని. నన్ను మహిమపరుస్తాడు అంటే ఇప్పుడు పరిశుద్ధాత్ముని పంపించేది ఎవరు?
యేసుక్రీస్తు.
తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారు వేడుకుంటే తండ్రి పంపిస్తాడంట, యేసుక్రీస్తు ప్రభువారు పంపిస్తారంట. అంతే కదా? తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిని పంపిస్తున్నారు?
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్ముని పంపిస్తున్నారు. ఎక్కడికి? భూమి మీదికి.
భూమి మీదికి.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదికి పంపబడ్డప్పుడు పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉన్నాడు? తండ్రి యొద్ద ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఏమంటున్నాడు? తండ్రి యొద్ద నుండి నేను ఎవరిని పంపిస్తా అంటున్నాడు?
ఆదరణకర్త.
ఏడ ఉన్నాడు ఆదరణకర్త? యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఆదరణకర్త ఏడ ఉన్నాడు?
తండ్రి
తండ్రి యొద్ద ఉన్నాడు. అర్థమైందా? యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఆదరణకర్త తండ్రి దగ్గర ఉన్నాడు. నేను వెళ్ళని ఎడల మీకు ప్రయోజనం లేదు, నేను వెళితే ప్రయోజనం ఉంది. ఎందుకంటే నేను వెళ్ళి తండ్రి దగ్గర ఉన్న ఆదరణ పరిశుద్ధాత్ముని నేను పంపిస్తాను, నేను వెళ్ళి
పంపిస్తాను.
పంపిస్తానన్నాడు. అంటే మరి యేసుక్రీస్తు భూమి మీదికి పంపబడ్డప్పుడు పరిశుద్ధాత్ముడు తండ్రి అయిన దేవుడు ఇద్దరు కలిసి పంపించారా, లేకపోతే తండ్రి అయిన దేవుడు ఒక్కడే పంపించిండా? తండ్రి అయిన దేవుడు ఒక్కడే పంపించాడు.
దేవుడు ఒక్కడే పంపించాడు. అవును.
Catch my point. యేసుక్రీస్తును పరిశుద్ధాత్ముడు తండ్రి అయిన దేవుడు కలిసి పంపించిండ్రా, లేకపోతే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తును పంపించాడా?
తండ్రి అయిన దేవుణ్ణి యేసుక్రీస్తు
ఎస్, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తును పంపించాడు.
యేసు పంపించాడు.
అందుకే చాలా చోట్ల ఏమని ఉంటదంటే, నన్ను నా తండ్రి పంపించాడు, నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చాను, నేను దేవుని యొద్దకు తిరిగి వెళ్తున్నాను. ఎవరు పంపించారు నన్ను?
తండ్రి పంపించాడు.
తండ్రి పంపించాడు, నన్ను తండ్రి పంపించాడు, నన్ను తండ్రి పంపించాడు అని అంటున్నాడు. కానీ మరి పరిశుద్ధాత్ముడు తండ్రి ఇద్దరు కలిసి పంపించారు నన్ను అని అన్నాడా?
లేదు.
అనలే. కానీ ఇక్కడ పరిశుద్ధాత్ముని విషయంలో ఎవరెవరు పంపిస్తున్నారు? అది నేను తండ్రిని వేడుకుంటా, తండ్రి పంపిస్తాడు. నేను ఆ తండ్రి యొద్ద ఉండు ఆదరణకర్తను, సత్యస్వరూపిగా ఆత్మను, పరిశుద్ధాత్ముని నేను పంపిస్తాను.
వేడుకున్నప్పుడు
ఆయన నా వాటిలోని సంగతులను తీసుకొని మీకు జ్ఞాపకం చేస్తాడు, నన్ను మహిమపరుస్తాడు. అంటే ఇప్పుడు మనకు ఒక నియమం ఉంది. ఒకటి యేసు ప్రభువారు చెప్పింది, నిశ్చయముగా చెప్పిన ఒక మాట ఉంది. ఏం మాట ఉంది? యోహాను సువార్త 13వ అధ్యాయం 16 వచనంలో ఏముంది?
దాసు యజమాని గొప్పవాడు కాడు.
దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాదు, పంపబడిన వాడు
పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని
తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
అంటే ఇప్పుడు పరిశుద్ధాత్ముని పంపింది ఎవరు? యేసుక్రీస్తు పంపాడు. యేసుక్రీస్తు గొప్పవాడా? యేసుక్రీస్తు చేత పంపబడిన పరిశుద్ధాత్ముడు గొప్పవాడా?
యేసుక్రీస్తు చేత పంపించిన తండ్రి గొప్పవాడు.
కదా? అర్థమైందా? యేసుక్రీస్తు గొప్పవాడా? పరిశుద్ధాత్మ గొప్పవాడా?
యేసుక్రీస్తు గొప్పవాడు.
యేసుక్రీస్తు చేత పరిశుద్ధాత్ముడు పంపబడ్డాడు. యేసుక్రీస్తు ఏమన్నాడు? నేను వెళ్ళి ఉత్తరవాదిని అనగా ఆదరణకర్తను అనగా సత్యస్వరూప ఆత్మను పంపుదును అని అన్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు క్రీస్తు చేత పంపబడ్డాడు. పంపినవాడు యేసుక్రీస్తు, పంపబడ్డ వ్యక్తి పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త. అంటే పంపబడ్డ వ్యక్తి గొప్పవాడు కాడు. అర్థమైందా? పంపిన వ్యక్తి గొప్పవాడు, పంపిన వ్యక్తి యేసుక్రీస్తు, పంపబడ్డ వ్యక్తి పరిశుద్ధాత్ముడు. కానీ మీరు ఇక్కడ ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, పరిశుద్ధాత్ముని తండ్రి యేసుక్రీస్తు ఇద్దరు కలిసి పంపించారు. కానీ యేసుక్రీస్తును మాత్రం తండ్రి అయిన దేవుడు ఒక్కడే పంపించాడు, పరిశుద్ధాత్ముడు పంపేలే. పరిశుద్ధాత్మ చేత యేసుక్రీస్తు పంపబడలే, తండ్రి చేత పంపబడ్డాడు. కానీ పరిశుద్ధాత్ముడు మాత్రం తండ్రి చేత యేసుక్రీస్తు చేత ఇద్దరి చేత పంపబడ్డాడు.
పంపబడ్డాడు.
సో ఇక్కడ నియమం ఏంటంటే, యేసుక్రీస్తు నిశ్చయముగా ఖచ్చితంగా చెప్పిన మాట ఏంటంటే, దాసుడు తన యజమానుని కంటే
దాసుడు గొప్పవాడు కాడు.
గొప్పవాడు
గొప్పవాడు కాదు. ఇంకా పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే అది మీతో నిశ్చయముగా.
పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని చెప్పుచున్నాను.
కాబట్టి యేసుక్రీస్తు చేత పరిశుద్ధాత్ముడు పంపబడ్డాడు గనక యేసుక్రీస్తు చెప్పినటువంటి నియమాన్ని బట్టి, మాటను బట్టి యేసుక్రీస్తు కంటే పరిశుద్ధాత్ముడు గొప్పవాడు కాడు.
కాడు.
అర్థమైందా? తండ్రి చేత క్రీస్తు పంపబడ్డాడు. అందుకని క్రీస్తు ఏమని ఒప్పుకుంటున్నాడు? నా తండ్రి చేత నేను పంపబడ్డాను గనుక నా తండ్రి కంటే నేను గొప్పవాణ్ణి.
తండ్రి చేత కాడు.
మరి పరిశుద్ధాత్ముడు క్రీస్తు చేత పంపబడ్డాడు గనక క్రీస్తు కంటే గొప్పవాడు పరిశుద్ధాత్ముడు కాడు.
కాడు.
నేను నా సొంతంగా చెప్తున్న మాటలు అయితే కావు. మీకు మీరు వాక్యం చదువుతున్నారు, మీరు చదివిన వాక్యాన్నే నేను వివరిస్తున్నాను. అర్థమైందా? మీరు చదివిన వాక్యాన్నే నేను వివరిస్తున్నాను.
వివరిస్తుంది.
పరిశుద్ధాత్మ కంటే, యేసుక్రీస్తు కంటే, మనందరికంటే తండ్రి గొప్పవాడు.
ఆదరణకర్త ఆత్మ కంటే గొప్పవాడు.
యోహాను సువార్త 10వ అధ్యాయం 29 వచనం.
10, 10:29.
యోహాను సువార్త 10వ అధ్యాయం 29వ వచనం.
చదవ.
వాటిని నాకు ఇచ్చిన
వాటిని
నా తండ్రి అందరికంటే గొప్పవాడు.
నాకిచ్చిన నా తండ్రి అందరికంటే, ఎందరికంటే, అందరంటే మనకంటే, పరిశుద్ధాత్మ కంటే, యేసుక్రీస్తు కంటే, అందరికంటే గొప్పవాడెవరు?
నా అందరికంటే గొప్పవాడు గనుక అందరికంటే.
తండ్రి అయిన దేవుడు అందరికంటే గొప్పవాడు. కాబట్టి యేసుక్రీస్తు గొప్పవారా, పరిశుద్ధాత్ముడు గొప్పవారా అంటే
యేసుక్రీస్తు
మరి యేసుక్రీస్తు చేత పంపబడిన వ్యక్తి పరిశుద్ధాత్ముడు.
తండ్రి
కాబట్టి ఎవరు ఎవరికంటే గొప్పవారు అంటే పంపబడిన వ్యక్తి గొప్పవారు కారు, పంపిన వ్యక్తి గొప్పవారు.
గొప్పవాడు.
యేసుక్రీస్తు పంపాడు గనక యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ కంటే గొప్పవారు. ఓకేనా?